నమస్తే, SMS 717 TVకి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ పోలీస్ స్టేషన్ నందు సీసీ కెమెరాల కమాండ్ కంట్రోల్ మరియు మహిళా రక్షణ విభాగం ప్రారంభోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసిన శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ మరియు ఈ కార్యక్రమాన్ని జిల్లా ఐపీఎస్ రత్నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వివిఎస్ శర్మ, డిఎస్పీ శివనారాయణ స్వామి, పట్టణ CI Narayana Reddy, rural CI Nagendra Prasad, upgrade CI Niranjan Reddy, municipal శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీస్ శాఖ వారు పాల్గొన్నారు.
కౌన్సిలింగ్ కూడా చేస్తాం. ఇంకా రిసెప్షన్, కంప్యూటర్ సిస్టమ్ అన్ని డెవలప్ చేస్తాం.
ఈ రూము కౌన్సిలింగ్ రూమ్ మేడం. ఈ రూము, ఈ ప్రాపర్టీ రూమ్, ప్రాపర్టీ.
కౌన్సిలింగ్.
ఇది రెండు రూమ్.
మన కదిరి ఉమెన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఓపెన్ చేద్దాం మంచిగా.
ఏదైనా వీడియో చేసి ప్రచారం చేయండి సార్.
అది కూడా.
ఉంటుంది, దీని ఉపయోగం ఏముంది అనేది. రెండు ఉన్నాయి మేడం. జస్ట్ మీరు మాకు ఒక సీడీ ఇచ్చేస్తే చాలు, కంటిన్యూస్గా కూడా మేము చేస్తుంటాం.
సో ఇక్కడ ఉమెన్ ప్రొబేషనర్ ఎస్ఐ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందుకని ఫ్యూచర్లో ఉమెన్ ఎస్ఐ కూడా ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ట్రాఫిక్ కూడా
నెక్స్ట్ ట్రాఫిక్.
సార్, మీరు ట్రాఫిక్ టూ టౌన్లో మీరు చాలా బాగా ఉంటారు సార్ మాకు.
ట్రాఫిక్ కంట్రోల్ రూమ్స్ పెట్టాలి.
టూ టౌన్ తీయాలి అంటే సర్కిల్.
ఓకే.
సార్, అది మనం తెలియదగ్గింది సార్. ఇది హిందూపూర్ క్రాస్ దాటి మనం పెట్టినది చౌక్లో సార్. ఇది కెమెరా యాక్చువల్గా చౌక్లో పెట్టాం సార్. ఇది 30x optical zoom.
हमारे गली को फोकस करें।
సో 30 ఆప్టికల్ జూమ్లోనే ఉంటుంది, కానీ మీరు ఎక్కడికి వేరే జూమ్ చేసేస్తే అక్కడ
అక్కడ డిఫాల్ట్గా వచ్చింది సార్, డిఫాల్ట్గా వచ్చింది సార్. మనకి కొద్దిగా యాడ్స్ ఉన్నాయి సార్, కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది సార్. ఇది కాలేజ్ సర్కిల్లో ఉండేది సార్. ఇది ఎన్టీఆర్ సర్కిల్లో ఉంది సార్.
మీకు ఇవన్నీ కూడా కమిషనర్ గారు వాళ్ళు కోఆర్డినేట్ చేసి ఇవన్నీ క్లియర్ చేయించండి.
సార్. Yes sir.
కెమెరాకి ఎంత డిస్టర్బ్.
అలాగే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏముందో క్లియర్ చేయించండి.
Okay sir.
ఇది ఎన్టీఆర్ సర్కిల్లో ఉంది సార్ కెమెరా. మనకి డైరెక్ట్ వచ్చేసి.
రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు ఉంటే తీసేసి, మావైనా ఎవరు.
అలాగే.
Sir, sir.